హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఐదవ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే సాయంత్రం ఆరు గంటల తర్వాత జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ యొక్క తులా రాశి వారికి ఈ సమయంలో ఏం జరుగుతుంది, అలాగే ఈ రాశి వారికి గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరికి ఎలాంటి ఫలితాలు వీరికి రాబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇక గ్రహస్థితుల మార్పుల వలన వీరి జీవితంలో ఎలాంటి సంఘటనలు అనేవి చోటు చేసుకోబోతున్నా, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారి నమ్మకంతో మీరు సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక తులా రాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారికి ఈ రోజునైతే చాలా గ్రహస్థితులు అనేవి చాలా అనుకూలంగా అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీ పనులన్నీ కూడా చాలా ప్రణాళికబద్ధంగా అయితే పూర్తవుతాయి. మీలోని విశ్లేషణాత్మక సామర్థ్యం పెరిగే క్లిష్టమైన పనులు కూడా సులభంగా పరిష్కార మార్గాలు అయితే మీకు ఖచ్చితంగా అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశి వారికి. అలాగే కొత్త కొత్త పనులు ప్రారంభించటానికి ఇది చాలా మంచి అనుకూలమైన సమయం. అయితే మీ యొక్క ప్రయత్నాలకు తగిన ఫలితాలు కూడా తప్పకుండా అందుతాయి. సామాజికంగా మీ యొక్క గౌరవ మర్యాదలు కూడా పెరుగుతూ ఉంటాయి. మరియు ఇతరులకి సహాయం చేయటం వల్ల మీకు మానసిక ప్రశాంతత, సంతృప్తి అయితే కలుగుతాయి. నేటి దినఫలాల ప్రకారం ఈరోజు మీకైతే ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు అయితే చాలా అద్భుతంగా అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు.
అయితే వీరికి పొదుపు విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవడం ఎంతైనా మంచిది. విలాసాలకు దూరంగా ఉండటం, భవిష్యత్తులో ఇబ్బందులకు గురి కాకుండా చూసుకోవాలి. ఎప్పటి నుండో మీకు ఆగిపోయిన పాత బాకీలు కూడా వసూలు కావడం వల్ల కొత్త ఉపశమనం అనేది మీకు లభిస్తుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. అలాగే తులారాశి వారికి వంశపార్యంగా కూడా ఆస్తులు, వేలునామాలు చక్కగా లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే వీరికి పూర్వీకుల నుంచి లభించే ఆస్తి కన్నా ప్రచారం అధికంగా అయితే ఉంటుంది. ధన సంపాదన లెక్కల విషయంలో ఎవ్వరికీ ఎటువంటి మినహాయింపులు ఉండవు. చాలా నిశ్చితంగా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇతరుల మాటలను, విమర్శలను పెద్దగా లెక్క చేయరు. అయితే వీరిని విశ్వసించి ఎటువంటి బాధ్యత అయినా చెప్పవచ్చు అని చిత్తంగా అయితే ఉండవచ్చు. వీరి మీద నమ్మకం ఉంచి ఏ పని అప్పజెప్పినా అది కష్టతపురమైన ఈ పనైనా సరే మంచి ఫలితాలు అయితే లభిస్తూ ఉంటాయి. కనుక వీరి మీద ఉన్న పూర్తి నమ్మకం ఉంచి ఎటువంటి బాధ్యతలైనా అప్పగించవచ్చు. మంచి సలహాదారులకు చక్కగా రాణిస్తూ ఉంటారు. ఇక కొన్ని కొన్ని విషయాలలో వీరి సలహాలను పొందిన వారు కూడా వీరిని సర్వస్వంగా భావిస్తూ ఉంటారు. వీరి అభిప్రాయాలను స్థిరమైనవిగా కావడంతో వాటిని అయితే మార్చుటకు ఎవరి తరమైతే కాదు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారు ఆనందంగా ఉండటం, అభిమాన వాసహాలకు కలిగి స్థిరంగా ఉండటం, శారీరక మానసిక దృఢత్వం కలిగిన అనంతమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. ఈ రాశివారు గొప్ప గొప్పతనంగా చెప్పవచ్చు. చక్కటి దానగుణం, దాయగుణం, క్షమగుణం కలవారై ఉంటారు. వీరికి నచ్చిన వారు తప్పు చేసేటువంటికి వాటికి పెద్దగా పట్టించుకోకపోయినా క్షమించి వదిలేసే గుణాన్ని అయితే కలిగి ఉంటారు. అంటే వీరికి ఎవరైనా ఆపద చేసినా, ఎవరికైనా ఏ సమస్య వీరికి తలపెట్టినా కానీ పోనీలే మన వాళ్ళే అనేసి క్షమించే గుణం అనేది ఈ యొక్క తులారాశి వారిలో చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క తత్వం అనేది అందరిలో అయితే ఉండదు. ఎందుకంటే మనకు ఎవరైనా హాని కలిగించారంటే దానిని ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకోవాలని అయితే ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారు అలా కాదు. వీరికి ఎవరైనా హాని చేయని, ఏమన్నా చేయని కానీ ఎందుకులే పోనీలే అనేది వదిలేసినటువంటి మంచి గుణం అయితే వీరిలో చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి ఆలోచనలు వీరికే కాక ఇతరులకి సమాజ శ్రేయస్కు చక్కగా అయితే ఉపయోగపడతాయి. జన్మ జాతక రీత్యా వీరికి శని మహాదశ యోగించును. వీరు కష్టపడవలసిన సమయంలో కష్టపడని కారణంగా కొంత ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందరి మాటలు జాగ్రత్తగా వినను. వీరు అనుకున్నది వీరు మనసుకు నచ్చితే చివరకు చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి ఈ యొక్క తులారాశి వారు జీవిత మధ్య వయసు నుంచి అనగా ఒక కొన్ని సంవత్సరాల నుంచి యోగవంతమైన కాలంగా అయితే ఉండబడింది. కాబట్టి దృఢ సంకల్పంతో కా కార్యాచరణ ఆసక్తి కలిగి అనుకున్నది సాధించే అంతవరకు నిద్రపోని మనస్తత్వం అయితే ఈ యొక్క తులారాశి వారు. ఇక ఈ క్రమంలో వీరు అనుకున్నది సాధించేంతవరకు సహనంతో, ఓర్పుతో ఎంతకాలమైనా నిరీక్షిస్తూ ఉంటారు. ఎలాంటి సమస్యలైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మధ్య వయసు నుంచి వీరి జీవితం అనేది చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అంటే మీరు అనుకున్న జీవితాన్ని ఆస్వాదిస్తారు. వీరు ఎలాగైతే జీవించాలి అనుకుంటూ ఉంటారో అలా జీవిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క తులారాశి వారికి మీ జీవితంలో ఊహించని సంఘటనలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పీబ్రవరి ఐదవ తేదీన గురువారం రోజున అయితే వీరికి సాయంత్రం ఆరు గంటల తర్వాత అయితే ప్రతి ఒక్కరికి కూడా పరిస్థితులు ఒకేలాగైతే ఉండవు. కాబట్టి మీ పరిస్థితులను బట్టి ఇప్పుడు మేము చెప్పే సంఘటనలు కొన్ని సంఘటనలు అయితే మీ యొక్క జీవితంలో అయితే కనిపించే సూచనలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి జీవితం ఒకేలాగా ఉండదు. వారి వారి పరిస్థితులకు తగ్గట్లుగా పరిమాణాలు ఎదుర్కొంటారు. అయితే ఈ యొక్క తులారాశి వారు ఒక వ్యక్తిని చాలా కాలం నుండి కలుసుకోవాలని ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే వారు మీకు పాత మిత్రులు అవ్వచ్చు, లేదా గతంలో పరిచయం ఉన్న వ్యక్తి కానీ, లేదా మీ దూరపు బంధువు కానీ, లేదా గతంలో మీ ఇరుగు పొరుగు వారు కానీ, లేదా మీరు పనిచేసే చోట కలిసి పనిచేసిన వారు, ఇలా వినియోగదారులు కానీ, అంటే ఇలా అత్యంత సన్నిహితంగా ఒకప్పుడు వారితో మీరు మీ కమ్యూనికేషన్ అనేది చాలా సున్నితంగా ఉండేది. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా వారితో మీరు విడిపోవలసి వచ్చింది. అంటే ఆ విధంగా వారి యొక్క అడ్రస్ కానీ, ఫోన్ నెంబర్ కానీ అయితే మీకు ఈ సమయంలో దొరకడం అనేది జరుగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వారిని కలుసుకునే అవకాశం అయితే ఆ దైవం అయితే మీకు ఈ సమయంలో అయితే ఇవ్వబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఇక వారి అడ్రస్ కానీ, ఫోన్ నెంబర్ కానీ దొరకడం కానీ, అనుకోకుండా వారే మీకు తరాసపడడం అనేది జరగబోతుంది. ఇలా ఏదో ఒక ఊహించని సంఘటన అనేది మీ యొక్క జీవితంలో జరగబోయే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం అయితే మీకు నూతన వ్యక్తి పరిచయం కూడా ఉండబోతుందని చెప్పుకోవాలి. అయితే ఈ వ్యక్తితో పరిచయం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రెండిట్లో మీకు ఏదైనా ఖచ్చితంగా ఈ సమయంలో జరిగే సూచనలు అంటే పాత వ్యక్తి కలవడమా, లేదా నూతన వ్యక్తి మీకు పరిచయం అవ్వడం, ఇలాంటివి సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఇలాంటి ఈ యొక్క పరిస్థితులు అనుగుణంగా అయితే వీరికి ఇలాంటివి అనుకూల పరిస్థితులు అయితే గోచరిస్తున్నాయి. ఇక మిగతా అంశాలు కూడా వీరికి చాలా అనుకూలంగా అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశి వారికి. అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే వీరి జీవితంలో అయితే కొంతమంది వ్యక్తులు అనేది రావడం పోవడం అనేది ఈ ఈ సమయంలో అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి వారితో బంధం అనేది మీకు కమ్యూనికేషన్ అనేది ముందుగా ఏ విధంగా ఉంటుంది, లేదా కొత్త పరిచయం కావడం, లేదా పాత స్నేహితుల, బంధువుల ఇలా మళ్ళీ మీ దగ్గరికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది.